వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల కోసం దేశవ్యాప్తంగా ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే చాలా చోట్ల వినాయక విగ్రహాలను మండపాలకు చేర్చారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఓ వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఇందులో టీ ఇరవై ప్రపంచకప్ టైటిల్ చేతపట్టుకుని గణేష్ మహారాజ్ ఎంట్రీ ఇచ్చాడు. ఓపెన్ టాప్ బస్సులో టీమిండియా విజయోత్సవ ర్యాలీని రీక్రియేట్ చేసేలా ఉన్న ఈ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అమెరికా, వెస్టిండీస్ వేదికగా ఈ ఏడాది జూన్లో జరిగిన టీ ఇరవై ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగులో భారత్ విజేతగా నిలిచిన విషయానికి తెలిసిందే. దీంతో సుమారు పదకొండు ఏళ్ల తర్వాత భారత్ ఐసీసీ ట్రోఫీ గెలిచింది. పదిహేడు ఏళ్ల తర్వాత టీ ఇరవై ప్రపంచకప్ ట్రోఫీని ముద్దాడింది. చివరి వరకు ఉత్కంఠగా సాగిన ఫైనల్లో భారత్ దక్షిణాఫ్రికాను ఓడించి టైటిల్ సాధించింది. దీంతో దేశవ్యాప్తంగా సంబురాలు అంబరాన్నంటాయి. బార్బడోస్ నుంచి భారత జట్టు తిరిగి వచ్చిన తర్వాత ముంబైలోని మెరైన్ డ్రైవ్ వద్ద టీమిండియా విజయోత్సవ ర్యాలీ నిర్వహించిన విషయానికి తెలిసిందే. ఇందులో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో ఫ్యాన్స్ తరలివచ్చారు. టీమిండియా క్రికెటర్లు సైతం ఓపెన్ టాప్ బస్సుపై ట్రోఫీ చేత పట్టుకుని అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. అదేంటి, ఇది జరిగి ఇప్పటికే రెండు నెలలు అయిపోయింది కదా, ఇదంతా మాక్కూడా తెలుసు, ఇప్పుడెందుకు మళ్లీ చెబుతున్నారు అని అనుకుంటున్నారా? ఆగండాగండి, అక్కడికే వస్తున్నాం. దేశంలో క్రికెట్ అనేది ఓ మతం, ఓ భావోద్వేగం, వెలకట్టలేని సంబంధం. భారత క్రికెట్ జట్టు గెలవాలని ఎన్నోసార్లు మన ఫ్యాన్స్ పూజలు చేశారు. గెలిచాక కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. తాజాగా అటువంటి ఘటనే మరోసారి పునరావృతం అయింది. టీమిండియా టీ ఇరవై ప్రపంచకప్ గెలిచిన సంబరాలను ఫ్యాన్స్ వినాయక చవితి ఉత్సవాల్లోనూ కంటిన్యూ చేస్తున్నారు. ముంబైలోని మెరైన్ డ్రైవ్లో భారత క్రికెటర్ల విజయోత్సవ ర్యాలీని రీక్రియేట్ చేశారు. అయితే ఇందులో క్రికెటర్లతో పాటు బొజ్జ వినాయకుడు కూడా ఉన్నాడు. కెప్టెన్ Rohit Sharma తో పాటు గణేష్ మహారాజ్ టీ ఇరవై ప్రపంచకప్ ట్రోఫీని పట్టుకుని అదే ఓపెన్ టాప్ బస్సుపై విజయోత్సవ ర్యాలీ చేపట్టినట్లు వీడియోలో ఉంది. ఇది ఎక్కడ జరిగిందో క్లారిటీ లేదు, కానీ గణేష్తో టీ ఇరవై ప్రపంచకప్ సంబరాలకు సంబంధించిన వీడియో మాత్రం నెట్టింట వైరల్గా మారింది. దేశవ్యాప్తంగా వినాయక నవరాత్రులు శనివారం నుంచి ప్రారంభం కానున్నాయి. దీంతో పదిహేడు ఏళ్ల తర్వాత టీ ఇరవై ప్రపంచకప్ సాధించిన జోష్లో ఉన్న ఫ్యాన్స్ భక్తిలోనూ తమదైన శైలిలో తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ వీడియోలో ట్రోఫీని చేతపట్టుకుని భారత ఆటగాళ్లు దిగిన photo, Hardik Pandya crazy expressions తాలూకు ఫోటోలు ఉన్నాయి.